నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శిల్ప. నా ఏజ్ 45 ఇయర్స్. నాకు ఆరోగ్య డైట్ కాంటాక్ట్ చేయడం రీజన్ ఏంటంటే, నాకు స్లిప్ డిస్క్ అయిందని తెలిసిందే. అప్పుడు ఓవర్ వెయిట్ ఉన్నాను, ప్లస్ షుగర్ ఉంది. 5 ఇయర్స్ నుంచి నాకు బీపీ ఉండే. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలో ఒకేసారి నాకు అర్థం కాకుండా ఉంటే, ఇట్లనే ఆన్లైన్ ఆరోగ్య డైట్ గురించి మా ఆయన చెప్తే నేను తెలుసుకొని వాళ్ళని కాంటాక్ట్ చేసి ఇప్పుడు 3 మంత్స్ మేము చేస్తున్నాము. ఇప్పుడు థర్డ్ మంత్లో నాకు టోటల్ షుగర్ నార్మల్ వచ్చేసింది, బీపీ నార్మల్కి వచ్చేసింది. నాది సయాటిక్ నర్వ్ పెయిన్ కూడా ఆల్మోస్ట్ 80% తగ్గింది. నాకు 3 మంత్స్లో 11 kgs of body fat loss అయ్యి I'm feeling more energetic. ఇవన్నీ చేసే కన్నా ముందు నాకు తెలిసింది ఏమంటే, అన్ని ఫస్ట్ టెస్ట్ చేపిస్తారు రెగ్యులర్ రొటీన్ చెకప్స్లో. లివర్ నాది ఏదో సరిగా ఫంక్షన్ చేయట్లేదని తెలిసి, కిడ్నీలో కొన్ని ఇష్యూస్ వచ్చి, యూరిక్ యాసిడ్ కూడా ఎక్కువ వచ్చిందని అన్ని తెలిస్తే, ఇప్పుడు ఆఫ్టర్ 3 మంత్స్ చెక్ చేస్తే ఆల్మోస్ట్ 80% నా బాడీ అంతా నార్మల్ వేలో without any extra English medicines లేకుండా నా బాడీ రికవర్ అవుతుంది అండ్ ఫీలింగ్ మోర్ ఎనర్జెటిక్. ఇంకా ఒక 2-3 మంత్స్ చేసి ఇంకా బెటర్ అవుదాం అని ఆలోచిస్తున్నాను. నా డైటీషియన్ పేరు దివ్య మేడము. నాకు ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా ఎనీ టైం when ever ఆమెకు కాంటాక్ట్ చేస్తే నాకు అన్ని డౌట్స్ క్లియర్ చేసి, ఏది కరెక్ట్ విధానం తీసుకోవడం కానీ, ఇది కరెక్ట్, అది రాంగ్, అదని అన్నిటికీ నాకు గైడ్ చేసుకుంటా బాగా హెల్ప్ చేస్తుంటారు. So that is very helpful for us. Over the call only, మేము డైరెక్ట్ పోయి కాంటాక్ట్ కూడా కాకుండా ఓవర్ ఆన్లైన్ ఓన్లీ నాకు బాగా హెల్ప్ చేస్తుంటారు. Thank you అందరికి.